RC Reddy Institute గత తన మా ఇన్స్టిట్యూట్కు ఉన్న ఎక్స్పీరియన్స్లో 1000+ ర్యాంకర్స్ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చారండి. So they are all over India. So మా అలుమ్నాయే చాలా పెద్దది. అండ్ మా దగ్గర నుంచి వచ్చే guidance is very exam oriented. ఎందుకంటే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ దశలో డిఫరెంట్ డిఫరెంట్గా ఆ సేమ్ కంటెంట్ అయినా కూడా దాన్ని డిఫరెంట్గా మనం ప్రజెంట్ చేయాల్సి వస్తుంది, దాన్ని డిఫరెంట్గా ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. సో ఆ విధంగా మేము ప్రతి దశకి స్టూడెంట్స్కి స్పెషల్గా రివిజన్ ప్రోగ్రామ్స్ కానీ we provide them. ఏవైతే మెంటర్షిప్ ఉందో అది సపరేట్గా, యూజువల్గా వేరే ఇన్స్టిట్యూట్స్లో సపరేట్గా పే చేయాలి స్టూడెంట్స్ వాటికి. అవంతా మేము ప్రిలిమ్ కమ్ మెయిన్ కోచింగ్లోనే స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తాం ఇక్కడ.
అంటే స్టూడెంట్స్ ఇక్కడ థియరటికల్గా కాకుండా ప్రాక్టికల్గా కూడా ఏదైనా నేర్చుకోవడానికి, లేదంటే అప్రోచ్ ఏదైనా డిఫరెంట్గా ఉంటుందా?
సో దీంట్లో exam, it's a competitive exam. So each level is different, like I just mention. మనము ఆ లెవెల్లో స్టూడెంట్స్కి they have to experience the exam. So మేము టెస్ట్లు కానీ ఇవేవైతే కండక్ట్ చేస్తున్నామో, so that they experience the exam environment in the institute, so that they give their best. So వాళ్ళకి పోస్ట్ టెస్ట్ అనాలిసిస్ అని we do different things, so that ఎందుకు వాళ్ళు తక్కువగా మార్క్స్ తెచ్చుకున్నారు, ఎక్కడ వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి, ఈ విధంగా కూడా we guide them అండి. సో
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈసారి ర్యాంక్స్ ఏమైనా పెరిగాయా?
ఎస్, we have ఇంచుమించు we're in that range. ఇంకా కౌంట్ చేయాలి, like I just said, yes.
Thank you, ma'am.
Sure, thank you.